హాయ్ ఫ్రెండ్స్, నేను Prashanth, welcome back to my channel. ఈ రోజు నేను మరొక ఇంట్రెస్టింగ్ వీడియో తోటి మీ ముందుకు వచ్చేసాను. మీకు ఈ విషయం తెలుసా ఫ్రెండ్స్, మన ఇండియా అనేది ఒకళ్ళ దగ్గర నుంచి ఇంపోర్ట్ చేసుకునే స్థాయి నుంచి వేరే దేశాలకి ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి అయితే ఎదిగింది. రీసెంట్గా మనకే అలాగే వేరే దేశాలకి మధ్యన ట్రేడ్ ఒప్పందాలు అయితే జరుగుతున్నాయి. అసలు ఈ ట్రేడ్స్ అనేవి దేనికి సంబంధించినవి? మిలిటరీకి సంబంధించినవా, టెక్నాలజీకి సంబంధించినవా, అసలు దేనికి సంబంధించినవి? అలాగే మన ఇండియా అనేది ఇలా వేరే దేశాలకు ట్రేడ్ చేయడం వల్ల అసలు మన ఇండియా కలిసి వచ్చింది ఏంటి? ఇటువంటి చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరికైతే చూడండి. అలాగే మీరు మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ లవ్ అండ్ సపోర్ట్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ ద్వారా ఇస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, నేను Prashanth, welcome back to my channel. Friends, అసలు మీకు ఈ విషయం తెలుసా, మన ఇండియా అనేది రీసెంట్ టైమ్స్ లో చాలా మారిపోయింది. నేను ఎందుకు ఇలా అన్నానంటే, ఇంతకు ముందు మిలిటరీకి సంబంధించి ఏదైనా టెక్నాలజీని లేకపోతే మిలిటరీకి సంబంధించి ఏదైనా వెపన్స్ మనం కొనుక్కోవాలంటే దానికోసం మనం వేరే దేశాల మీద అయితే ఆధారపడుతూ ఉండేవాళ్ళు. కానీ రీసెంట్ టైమ్స్ లో మన ఇండియా అనేది చాలా పవర్ఫుల్ గా అయితే మారింది ఫ్రెండ్స్. ఎందుకంటే మన డిఫెన్సెస్ ని మాక్సిమం మనమే తయారు చేసుకుంటున్నాం. అంతేకాకుండా చాలా దేశాలు ఆ డిఫెన్స్ ఎక్విప్మెంట్ ని కొనడం కోసం, అలాగే ఆ డిఫెన్స్ టెక్నాలజీని కొనడం కోసం మన ఇండియా వైపు అయితే చూస్తున్నారు. రీసెంట్ టైమ్స్ లో మన ఇండియా అనేది అంతలా మారింది. అలాగే మనం ఇంతకు ముందు చూసుకున్నాం అనుకోండి, ఇండియాకి అలాగే ఫిలిప్పీన్స్ కి మధ్యన ఒక డీల్ అయితే జరిగింది. ఇది దేనికి సంబంధించిందంటే బ్రహ్మోస్ మిసైల్స్ కి సంబంధించింది. అలాగే వాళ్ళు ఎంత స్పెండ్ చేసి ఆ టెక్నాలజీని కొన్నారంటే రెండు వేల ఏడు వందల డెబ్బై కోట్లు అయితే పెట్టి ఆ బ్రహ్మోస్ మిసైల్స్ అయితే కొన్నారు. అలాగే మీకు ఈ విషయం అయితే తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్, అదేంటంటే బ్రహ్మోస్ మిసైల్స్ అనేవి world's fastest supersonic cruise missiles. అలాగే ఇవి యాంటీ షిప్ మిసైల్స్ కూడా. ఇటువంటి పవర్ఫుల్ టెక్నాలజీ అనేది మన ఇండియా దగ్గర ఉండడం వల్ల ప్రపంచ దేశాల్లో కొన్ని దేశాలు వీటిని కొనడం కోసం మన ఇండియా వైపు అయితే చూస్తున్నాయి. అదే విధంగా ఫిలిప్పీన్స్ అయితే కొంది. అలాగే రీసెంట్ గా మిలిటరీ వెపన్స్ కి సంబంధించి ఒక డీల్ అయితే జరిగింది. ఏ ఏ దేశాల మధ్య జరిగిందంటే మన ఇండియాకి అర్మేనియాకి మధ్యన అయితే జరిగింది. అసలు అర్మేనియా దేశం మన ఇండియాకి సంబంధించిన మిసైల్స్ లో ఏ మిసైల్స్ ని కొనబోతుందంటే ఆకాష్ మిసైల్స్ ని అయితే కొనబోతుంది. అలాగే ఇక్కడ మీతో ఒక చిన్న విషయం అయితే షేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అదేంటంటే దీని యొక్క బడ్జెట్ ఎంతో మీకు తెలుసా? అది వచ్చేసి ఆరు వేల కోట్లు అంట. సో ఇక్కడ అర్మేనియా దేశం మొత్తం ఆరు వేల కోట్లను అయితే స్పెండ్ చేసి ఈ ఆకాష్ మిసైల్స్ అయితే మన ఇండియా దగ్గర నుంచి కొంటుంది. అలాగే వీళ్ళు ఓన్లీ ఆకాష్ మిసైల్స్ కాకుండా మన ఇండియా దగ్గర నుంచి మరికొన్ని వాటిని అయితే కొనాలనుకుంటున్నారు ఫ్రెండ్స్. వాళ్ళు ఏం కొనాలనుకుంటున్నారంటే ఇండియాకి సంబంధించిన రాకెట్ లాంచర్స్ ని, తేజ ఎయిర్ క్రాఫ్ట్స్ ని వీటిని కూడా కొనడం కోసం మాటలైతే జరుపుతున్నారు. రీసెంట్ గా మన ఇండియా ఏం చేసిందంటే ఆకాష్ మిసైల్స్ కి సంబంధించి టెన్ మిసైల్స్ ని ఒకేసారి అయితే టెస్ట్ చేసింది ఫ్రెండ్స్. నిజానికి మన ఇండియా ఎందుకు ఇలా టెస్ట్ చేస్తుందంటే మనం ఇలా ట్రేడ్ చేస్తున్నప్పుడు ఈ టెస్ట్స్ అనేవి చాలా క్రూషియల్ రోల్ అయితే ప్లే చేస్తాయి. అందుకోసమే మన ఇండియా ఏం చేస్తుందంటే ఇటువంటి టెస్టులను అయితే చేస్తుంది. ఇంకా మన వీడియోకి సంబంధించి మెయిన్ ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని కూడా నేనైతే షేర్ చేశాను అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ మీతోటి ఒక చిన్న విషయాన్ని అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే మీ అందరికీ కూడా అసలు ఈ ఆకాష్ మిసైల్స్ అనేవి ఏం చేస్తాయని డౌట్ వచ్చే ఉంటుంది ఫ్రెండ్స్. నిజానికి ఈ మిసైల్స్ వచ్చేసి డిఫెన్స్ కి సంబంధించిన మిసైల్స్ ఫ్రెండ్స్.
సో ఇవి ఏం చేస్తాయంటే ఒకవేళ ఏమన్నా ఎయిర్ క్రాఫ్ట్స్ కానీ డ్రోన్స్ కానీ దీని ఒక రేంజ్ లోకి వచ్చింది అనుకోండి, I mean ఇది కనుక డిటెక్ట్ చేసింది అనుకోండి, ఇవి ఆటోమేటిక్ గా ఫైర్ అవ్వి ఆ టార్గెట్ ని అయితే గాల్లోనే డిస్ట్రాయ్ చేస్తాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు మన వీడియో. ఈ వీడియో మీరు ఎక్కడి వరకు చూసారంటే ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను. సో ప్లీజ్ మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే, I mean మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ నేను మీకోసం చేస్తూనే ఉంటాను. నెక్స్ట్ టైం మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అలాగే మీ లవ్ అండ్ సపోర్ట్ ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ ద్వారా నాకు అందిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ టైం మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. Until then bye friends.